నేను పాడబోవు ఈ గీతము ఛాలెంజ్ చిత్రంలోనిది. ప్రస్తుతము భోగాల రామకృష్ణారెడ్డి పాడుతున్నాడు. ఇందువదన కుందరదన మందగమన మధుర వచన గగన జగన సొగసులనవే. ఇందువదన కుందరదన మందగమన మధుర వచన గగన జగన సొగసులనవే. తొలి వలపు తెలిపి చిలిపి సిగ్గేలనే, చెలి చిగురు తొడిగి మరల మొగ్గేలనే. I love you oh Harika, నీ ప్రేమకే జోహారిక. I love you oh Harika, నీ ప్రేమకే జోహారిక. ఇందువదన కుందరదన మందగమన మధుర వచన గగన జగన సొగసులనవే. తొలి వలపు తెలిపి చిలిపి సిగ్గేలనే, చెలి చిగురు తొడిగి మొగ్గేలనే. I love you oh Harika, నీ ప్రేమకే జోహారిక. I love you oh Harika, నీ ప్రేమకే జోహారిక. కవ్వించే కన్నులలో కాటేసే కలలెన్నో పకపక నవ్వులతో పండిన వెన్నెలవై నన్నందుకో. కసికసి చూపులతో కొసకొస మెరుపులతో నన్నల్లుకో. ముకులించే పెదవుల్లో మురిపాలు, ఋతువుల్లో మధువంతా సగపాలు. సాహారే బామాహాయ్. ఇందువదన కుందరదన మందగమన మధుర వచన గగన జగన సొగసులనవే. మీసంలు మిసమిసలు మోసాలే చేస్తుంటే బిగిసిన కౌగిలిలో సొగసరి సొగసు దోచేసుకో. రుసరుస వయసులతో ఎడదల దరువులతో ముద్దాడుకో. చలి పుట్టే పరువంలో ప్రణయాలు, తొలిపొద్దు ఎండల్లో సరసాలు. జోహారే ప్రేమ హాయ్. ఇందువదన కుందరదన మందగమన మధురవచన గగన జగన సొగసులనవే. తొలి వలపు తెలిపి చిలిపి సిగ్గేలనే, చెలి చిగురు తొడిగి మరల మొగ్గేలనే. I love you Harika, నీ ప్రేమకే జోహారిక. I love you oh Harika, నీ ప్రేమకే జోహారిక. ఇందువదన కుందరదన మందగమన మధుర వచన గగన జగన సొగసులనవే.
హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. పాట విన్నారు కదండి. పాట నచ్చినట్టయితే ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకోండి. అలాగే ఈ పాట మీకు నచ్చినట్లయితే ఈ ఛానల్ని subscribe చేసుకోండి. మీకు ఇంకా ఇంకేమైనా పాటలు కావాలంటే కామెంట్ చేయండి. ఈ ఛానల్కి మీ సపోర్ట్ అవసరం అండి. ఒక లైక్ ఇవ్వండి, అలాగే subscribe చేసుకోండి. బాయ్ అండి.